ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ సంబంధించి ఎవరైతే విద్యుత్ కనెక్షన్లు ఉన్నాయో వీరికి కనెక్షన్లు అయితే కట్ చేస్తారనమాట. సో ఈ ఎంత మొత్తంలో, చాలా తక్కువ మొత్తంలో ఉన్నా కూడా కనెక్షన్లు అయితే కట్ చేస్తారనమాట. మొదటగా ఎలాంటి రూల్స్ వచ్చాయి ఏంటి, ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మనకు 200 వరకు జీరో కరెంట్ అనేది అమలు చేస్తున్నారు కదా. అయితే ఇప్పుడు కొత్త రూల్స్, కొత్త విధానాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఏంటనేది చూసుకున్నట్లయితే ముఖ్యంగా 500 రూపాయలు ఉన్న బిల్లులు కూడా బిల్లులు ఉన్న కనెక్షన్ కట్ అనమాట. సో ఒక ఆర్టికల్, ఒక అప్డేట్ అయితే మనకి ఇచ్చే ప్రయత్నం చేశారు. లక్షల్లో బిల్లులు వదిలేసి అమలుపై ఇక ఎందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇందులో ప్రధానంగా ఎక్కడ జరిగింది ఏంది ఈ సంఘటన సంబంధించి చూసుకున్నట్లయితే మియాపూర్ అంబేద్కర్ నగర్ బస్తీలో ఒక అపార్ట్మెంట్లో విద్యుత్ బిల్లు వసూలుకు వచ్చినటువంటి వ్యక్తి వినియోగదారులు కనీసం సమాచారం ఇవ్వకుండా పెండింగ్లో ఉంది చెప్పేసి బిల్లు మీటర్ల వద్ద పవర్ ఆఫ్ చేసుకుంటూ పోయాడనమాట. సో ఇలా కరెంటు ఎందుకు ఆఫ్ అయిపోయిందో తెలియక కిందకి వచ్చి చూస్తే మీటర్ వద్ద స్విచ్ ఆఫ్ చేసి ఉంది. దీంట్లో ఇంతకీ వారు బకాయి ఉన్న బిల్లులు ఎంత అని ఒకసారి వెరిఫై చేశారు. ఎందుకంటే ఇటీవల కాలంలో అంటే 520 రూపాయలు, 400 అంటే 540 రూపాయలు, 630 రూపాయలు ఇలా సుమారు 1000 లోపే ఉన్న కనెక్షన్లు అనేది తొలగించి సమయం కూడా ఇవ్వకుండా ఇంట్లో మహిళలు ఉన్నారు. మళ్ళీ రేపు కడదామని చెప్పినా కూడా వినకుండా అలాగే వెళ్ళిపోయారనమాట. సో దీంతో తప్పనిసరిగా ఇంట్లో ఉన్న డబ్బులు పోగేసుకొని అతడికి వద్దకు వెళ్ళి క్యాష్ కాదు ఫోన్పేలో కట్టాలన్నారు. అలా మా ఫోన్లో కట్టడం రాదని అంటున్నారు. అయితే ఫోన్లోనే కట్టాలన్నారు, మాకు ఫోన్ కట్టడం రాదని పోనీ రేపు మా వాళ్ళు కట్టే వరకు ఆగండి అని చెప్పేసి ఇలా బతిలాడుకున్నా కూడా కొన్ని చోట్ల ఇలా జరుగుతుందని చెప్తున్నారు అనమాట. సో ఇలాంటివి సామాన్యులపైన ప్రభావం ఎక్కువ చూపిస్తుందని చెప్తున్నారు. 350 కోట్లు బకాయిలు ఉన్న సంగతి గ్రేటర్ హైదరాబాద్లో 10 సర్కిల్లో నవంబర్ నాటికే 350 కోట్లు ఇలా బకాయిలు అయితే ఉన్నాయని చెప్పేసి సర్కిల్ అత్యధిక హైదరాబాద్ రాజ. సో మొత్తానికి ఒక ఆర్టికల్ ఇచ్చే ప్రయత్నం చేశారనమాట. తక్కువ మొత్తంలో ఉన్నా కూడా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యుత్ సంబంధించి చూసుకున్నట్లయితే తప్పనిసరిగా ప్రతి నెల కూడా విద్యుత్ బకాయిలు అయితే చెల్లించాలి. ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే బావుల కాడ మోటార్లు అయితే ఉంటాయి కదా, వారి కూడా బిల్లులు కట్టాలని చెప్పేసి ఫోన్లు అయితే వస్తున్నాయి అనమాట. సో ఎందుకంటే రోజుకు ఒక రూపాయి చొప్పున వేసుకున్న మొత్తం పైసలు 300 చిల్లర అయితే కట్టాలని చెప్పేసి చాలా వరకు అప్డేట్స్ కూడా అందుతున్నాయి అనమాట. మొత్తం మీద అయితే 500 రూపాయల బిల్లులు ఉన్నా కూడా కనెక్షన్ అనేది కట్ చేస్తున్నారు అని చెప్పేసి ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా మాత్రం చాలా చోట్ల ప్రభుత్వం ఆల్రెడీ 200 యూనిట్లు ఏదైతే ఉన్నాయో వాటిని ఫ్రీగా వాడుకోవచ్చు అని చెప్పడం జరిగింది అనమాట. ఇది ప్రస్తుతం కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అని చెప్పుకోవచ్చు అనమాట. సో చాలా మందికి అయితే వర్తిస్తుంది. కొత్తగా రేషన్ కార్డు వచ్చిన వారికి, కొత్త వారికి అయితే ఇంకా అవకాశాలు కూడా కల్పించాలని చెప్పేసి, ఒకవేళ మీరు కొత్త వారు అయితే తప్పనిసరిగా దగ్గరలో ఉన్నటువంటి కరెంట్ ఆఫీస్కి వెళ్ళి తగిన డాక్యుమెంట్లు ఇస్తే మరి ఏదైతే జీరో కరెంట్ అయితే రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇది ప్రస్తుతం.